Hello everyone, welcome back to our channel. ఇదైతే peplum top cutting stitching video అయితే ముందు వస్తుంది చూడండి. ఒకసారి అయితే మీకు చూపిద్దామని చూపిస్తున్నా. ఇది meeshoలో తీసుకున్న ఫ్యాబ్రిక్ నేను. ఇట్లనైతే వచ్చింది మనకు peplumtop అనేది. ప్రజెంట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఫ్యాబ్రిక్తోనైతే స్టిచ్ చేసిన నేను. వాళ్ళు ఎవరు చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్ని meeshoలో తీసుకున్న ఫ్యాబ్రిక్తోనే కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ ఉన్నాయి. ఒకసారి అయితే వెళ్ళి చూడండి. చూసిర్రు కదా, ఇదైతే లైనింగ్, ఇదైతే బాడీ పార్ట్కి రెండు ఒకటేసారి కటింగ్ స్టిచ్చింగ్ చేస్తున్నా. బ్యాక్ ఫ్రంట్ ఒక దాంట్లోనే కటింగ్ చేసేద్దాం, నెక్స్ట్ మాత్రం వేరు వేరు. ఇక్కడ బాడీ లెంత్ నేను ఫిఫ్టీన్ తీసుకుంటున్నా, ఎందుకంటే మీడియం హైట్ వాళ్ళకు ఫిఫ్టీన్ సరిపోతుంది. హైట్ తక్కువ ఉన్నారు, ఒక ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళకైతే ఫోర్టీన్ మాత్రమే పెట్టుకోర్రి. లెంత్ ఎక్కువ పెట్టుకుంటే జారిపోతుంది, కిందికి వస్తుంది బాడీ పార్ట్. పర్ఫెక్ట్ ఉండాలంటే హైట్ చూసుకొని పెట్టుకోండి. షోల్డర్కి అయితే నేను ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నా, ఆర్మ్ రౌండ్ కూడా సిక్స్ తీసుకుంటున్నా నేను. చూడండి, ఫిఫ్టీన్ హైట్ తీసుకున్నా బాడీ హైట్ అయితే. ఇక్కడ కరెక్ట్ ఉందో లేదో అనేది అయితే చూస్తున్నా. ఇట్లయితే ఒక లైన్ గీసుకోండి స్ట్రేట్గా, మనకు స్ట్రేట్గా వస్తుంది అన్నమాట. ఇలానైతే స్ట్రేట్ లైన్ గీసుకోండి. అర్థం కాకపోతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను క్లియర్గా మీకు చెప్తా అర్థమయ్యే విధంగా. ఇక్కడనైతే వన్ అండ్ హాఫ్ పెట్టుకోర్రి ఆర్మ్ రౌండ్ కోసం. మనకు ఆర్మ్ రౌండ్ షేప్ మంచిగా పర్ఫెక్ట్ రావాలి కదా. స్కేల్ కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు, ఆర్మ్ రౌండ్ స్కేలు నా దగ్గర ఉంది కానీ అది ప్రజెంట్ అయితే నాకు అవైలబుల్ లేదు, అందుకే నేను ఇలానైతే చూపెడుతున్నా మీకు. మీ దగ్గర స్కేల్ ఉంటే స్కేల్ బట్టి గీసుకోండి, సరిపోతుంది. ఆర్మ్ రౌండ్ అనేది నీట్గా వస్తుంది. అలా ఇలా అయితే చెస్ట్ రౌండ్ దాన్ని డివైడెడ్ బై ఫోర్ చేసుకుంటే వస్తుంది మనకు. మీ చెస్ట్ సైజ్ ఎంతనో దానికి డివైడెడ్ బై ఫోర్ చేసుకొని ఎక్స్ట్రా టూ ఇంచెస్ అన్న వన్ ఇంచ్ అన్న వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అన్న యాడ్ చేసుకోర్రి. ఇదైతే thirty size seven and half వచ్చింది మనకు, దానికి టూ ఇంచెస్ యాడ్ చేస్తున్నా నేను. అయితే వెస్ట్ సైజు మనకు ట్వంటీ నైన్, దాన్ని డివైడెడ్ బై ఫోర్ చేసుకుంటే మనకు సెవెన్ వచ్చింది. మీ నడుము లూజ్ ఎంతనో దాన్ని చూసుకొని అయితే డివైడెడ్ బై ఫోర్ చేసుకోండి, వస్తుంది. దానికన్నా మీరు వన్ అండ్ హాఫ్ అన్న వన్ ఇంచ్ అన్న టూ ఇంచెస్ అన్న ఎక్స్ట్రా పెట్టుకోండి. అయితే మనం నెక్స్ట్ వే తర్వాత కట్ చేసుకుందాం, ముందు కట్ చేసుకోకుండా సపరేట్ సపరేట్ కట్ చేసుకుందాం. ఎందుకంటే ముందు నెక్ వేరే బ్యాక్ నెక్ వేరే కదా, అందుకు ముందు కొంచెం మనకు డీప్ ఉంటుంది, వెనకాల హై నెక్ ఉంటుంది కాబట్టి వేరు వేరు కట్ చేసుకుంటే బాగుంటుంది. అట్లా వేరు వేరు అయితే కట్ చేసుకోండి. అయితే వేరు వేరు తీసేసుకోండి. ఫ్రంట్ పార్ట్కు ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటున్నా, ఫైవ్ తీసుకోవచ్చు, ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోవచ్చు, సిక్స్ తీసుకోవచ్చు, మీ ఇష్టం అది.
మీరు డీప్ తీసుకోవాలనుకుంటే డీప్ అయినా తీసుకోవచ్చు. ఇలానైతే గీసుకోండి, ఒక బాక్స్ షేప్లో గీసుకొని అయితే మీకు ఏ నెక్ కావాలనో ఆ నెక్ అందులో డ్రా చేసుకోర్రి. టేప్ని ఇలా పెట్టుకొని టేప్ని మిడిల్లోకి ఫోల్డ్ చేయండి. మిడిల్లోకి ఫోల్డ్ చేసి అక్కడికి ఒక మార్క్ చేసుకోండి. అక్కడి నుంచి వెళ్ళి మీరు స్టార్ నెక్ కావాలంటే స్టార్ నెక్ పెట్టుకోవచ్చు, ఇంకా వేరే నెక్స్ అయినా పెట్టుకోవచ్చు. స్వీట్ హార్ట్ నెక్ కావాలంటే స్టీ స్వీట్ హార్ట్ నెక్ పెట్టుకోవచ్చు. మీకు ఏ నెక్ కావాలనుకుంటే ఆ నెక్ పెట్టుకోరు. ఒకవేళ మీరు నెక్ డీప్ తెంపాలనుకుంటే డీప్ తెంపుకోండి.
ఇలానైతే నేను స్వీట్ హార్ట్ నెక్ అనేది డ్రా చేసుకున్నా.
ఇలా డ్రా చేసుకొని అయితే మెల్లగా కట్ చేసుకోండి నెక్ అనేది షేప్ పోకుండా.
ఇష్టం మీరు వేరే నెక్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇదైతే ఫ్రంట్ మనకు, ఇదైతే ఫ్రంట్ ఇట్లనైతే వచ్చింది మనకు నెక్ అనేది.
ఇక్కడ త్రీ ఇంచెస్ పెడుతున్నా, బ్యాక్ నేను కొద్దిగా నెక్ పెడుతున్నా, ఎందుకంటే మనకు రెడీమేడ్ ఫినిషింగ్ రావాలి కదా, అందుకోసమే కొద్దిగా కొంచెం కా ఆ కర్వ్ అనేది హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. కొంచెం కర్వే గీసుకోండి, ఎవరికైనా హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఇట్లనైతే గీసుకోండి. ఇట్లనైతే త్రీ తీసుకున్నాం. మనకు రెడీమేడ్ లుక్ రావడానికి కొంచెం కర్వ్ అనేది గీసుకుంటున్నాం, ఒక హాఫ్ ఇంచ్ అంతా సరిపోతుంది మనకు. ఒకవేళ మీకు బ్యాక్ కూడా డీప్ కావాలనుకుంటే మీకు ఎంత కావాలో మీరు అంత పెట్టుకొని గీసుకోండి. ఇలా అయితే వచ్చింది మనకు నెక్ అనేది. అర్థమవుతుందని అనుకుంటున్నా. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇదైతే ఒరిజినల్ క్లాత్. ఉన్న క్లాత్ని ఫోర్ ఫోల్డ్ వేసుకోండి. ఫోర్ ఫోల్డ్ వేసుకొని ఇట్లనైతే పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఒక పావు ఇంచ్ అంతా ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని అయితే కట్ చేసుకోండి. క్లాత్ ఎక్కువ వేస్ట్ చేయకండి, సరిపోతుంది. ఎక్కువ ఎక్కువ తీసుకుంటే మనకు మంచిగా ఉండదు. నీట్గా చూసుకుంటూ ఖర్చులకు మనకు ఎంత కావాలో అంత కట్ చేసుకోండి. అయితే హ్యాండ్స్ హ్యాండ్స్ అయితే నేనైతే పఫ్ హ్యాండ్స్ పెడుతున్నా. మీకు హ్యాండ్ ఎంత లెంత్ కావాలనో అంత లెంత్ పెట్టుకోండి. నేనైతే టెన్ ఇంచెస్ పెట్టుకుంటున్నా, సరిపోతుంది మనకు. లెవెన్ ఇంచెస్ కావాలంటే లెవెన్ ఇంచెస్ పెట్టుకోండి. ఇదైతే పఫ్ కోసం, పఫ్ కోసం నేనైతే ఫోర్ ఇంచెస్ పెట్టుకుంటున్నా. ఆ ఫోర్ ఇంచెస్ మధ్యలో మనకు పఫ్ అనేది మంచిగా వస్తుంది. మీకు ఫైవ్ కావాలంటే ఫైవ్ కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. మీకు ఎంత పఫ్ కావాలో అంత పెట్టుకోర్రి. ఇక్కడనైతే హ్యాండ్ డౌన్ కోసం త్రీ ఇంచెస్ పెట్టుకుంటున్నా. హ్యాండ్ లూజ్ వచ్చేసి నేనైతే ఫైవ్ అండ్ హాఫ్ పెడుతున్నా. ఎక్స్ట్రా మీరు వన్ ఇంచెస్ అన్న టూ ఇంచెస్ అన్న యాడ్ చేసుకోండి. నేను టూ ఇంచెస్ యాడ్ చేసుకుంటున్నా. కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ పెడుతున్నా, మళ్ళీ ఎక్స్ట్రా టూ ఇంచెస్ యాడ్ చేసుకుంటున్నా. ఇట్లనైతే షేప్ గీసుకోండి. ఈ విధంగా అర్థమవుతుందని అనుకుంటున్నా. ఇట్లనైతే షేప్ గీసుకొని మంచిగా నీట్గా షేప్ అనేది నీట్గా గీసుకోండి. నీట్గా గీసుకుంటే మనకు నీట్గా వస్తుంది హ్యాండ్ షేప్ అనేది. ఇక్కడ పైన మనకు పఫ్ కోసం వన్ ఇంచ్ అన్న వన్ అండ్ హాఫ్ ఇంచ్ అన్న టూ ఇంచెస్ అన్న పెట్టుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకుంటున్నా. మళ్ళీ ఫోర్ లెంత్ పెడుతున్నా. ఇక్కడ నుంచి వెళ్ళి మనకు కొంచెం షేప్ అనేది కిందికి డౌన్ చేసుకొని గీసుకోవాలి. మనకి ఎందుకంటే ఇక్కడ పఫ్ పెట్టుతున్నాం కాబట్టి కొంచెం మనకి ఇక్కడ పైన కొంచెం బుగ్గలాగా నిక్కు పొడుతుంది. పఫ్ అనేది మనకు నీట్గా కనిపిస్తుంది. ఆ పఫ్ కూడా లుకింగ్ కనబడుతుంది. ఇట్లనైతే వచ్చింది హ్యాండ్ అయితే మనకు. మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తా, నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇట్లనైతే కట్ చేసుకోండి హ్యాండ్ మొత్తం. మనం ఫోర్ ఇంచెస్ కాడ మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ చిన్నగా టక్స్ అనేటివి పెట్టుకోర్రి కుచ్చుల కోసం. ఆల్రెడీ టూ పార్ట్స్ అయిపోయినాయి మనకు, hands body part, bottom part cut చేసుకుందాం. ఇప్పుడు మనం ఇక్కడ బాటమ్ కోసం అయితే నేనైతే ట్వెల్వ్ ఇంచెస్ పెట్టుకుంటున్నా, సరిపోతుంది మనకు. ట్వెల్వ్ ఇంచెస్ లేదా లెవెన్ ఇంచెస్, టెన్ ఇంచెస్, మరీ ఎక్కువ పెట్టుకున్న లెంత్ అనేది ఎక్కువ అవుతుంది, మనకు లుకింగ్ అనేది కనిపించదు. ఒకవేళ ఎవరన్నా హైట్ ఎక్కువ ఉంటే వాళ్ళకు థర్టీన్ పెట్టుకోర్రి.
లేదా ఫోర్టీన్, అంతకన్నా ఎక్కువ పెట్టుకోకండి, మనకు లుక్ అనేది కనిపించేది. మనకు పైన కొంచెం జాయింట్ పోతుంది, కింద ఫోల్డింగ్ పోతుంది, మనకు లాస్ట్ లెవెన్ మిగులుతుంది, సరిపోతుంది. చూడండి ఇట్లనైతే కుచ్చులు వస్తాయి మనకు కింద బాటమ్ పార్ట్కి. అయితే అయిపోయింది మనకు కుచ్చుల కోసం, హ్యాండ్స్ కోసం బాడీ పార్ట్ వేరు వేరే చూసిర్రా. ఇప్పుడైతే స్టిచ్చింగ్కి వెళ్ళిపోదాం మనం.
ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకోండి. మనమంతా మొత్తం తిప్పేసి కుట్టేసుడే కదా. స్టిచ్ చేస్తే మనకు కొంచెం ఈజీ అవుతుంది, టైం సేవ్ అవుతుంది. అందుకే నేను ఎక్కువ ఇట్లనే స్టిచ్ చేస్తా. రాంగ్ సైడ్ పెట్ రైట్ సైడ్ పెట్టేసి రాంగ్ సైడ్ తిప్పేస్తా, నీట్గా వస్తుంది. కుట్టుకునేటప్పుడు నాకు చాలా నీట్గా ఉండాలి. రాంగ్ తిప్పేటప్పుడు కట్ చేసేటప్పుడు చాలా నీట్గా కట్ చేసుకుంటే బెటర్ అన్నమాట.
గల్ల చుట్టూ కుట్టేసుకున్నాం కదా, ఆ థ్రెడ్ అయితే మనకు తెగద్దు గల్ల కట్ చేసుకునేటప్పుడు టర్నింగ్స్.
ఇట్లనైతే స్టిచ్ చేస్తున్నా చూడండి. ఒక పావించంత క్లాత్ వదులుకొని పాదం ఖర్చు అంతా కుట్టేసుకోండి. అందుకే క్లియర్గానే పెట్టిన ఎట్లా స్టిచ్ చేసుకుంటున్నా అనేది. ఇట్లయితే కట్ చేసుకుంటున్నా, చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇలానైతే చిన్న చిన్న టక్స్ అనేటివి పెట్టుకోండి టర్నింగ్స్ కాడ, మనకు మూలల కాడ చాలా జాగ్రత్తగా థ్రెడ్ అనేది కట్ కాకుండా. ఇలా లైనింగ్ మీదకి వెళ్ళి కూడా ఒక కుట్టేసుకోండి. ఇలా లైనింగ్ మీదకి వెళ్ళి కుట్టేస్తే ఏంటిదంటే మనకు మళ్ళీ తింపేసుకున్న మళ్ళీ మీదికి కుట్టేసుడు అవసరం లేదు. మీదికి వేయకున్నా కూడా మనకు మంచిగా లుక్ కనబడుతుంది. ఈ విధంగా ఇలా కనిపిస్తుంది మనకు నీట్గా. ఇప్పుడు మళ్ళీ మీదికి వెళ్ళి అయితే ఇలా తింపేసుకొని ఒక కుట్టేసుకోండి. వేసుకో వేసుకున్నా వేసుకోకున్నా పర్లేదు, మీ ఇష్టం అది. నేనైతే వేస్తున్నా. కనిగేటట్టు చుట్టూ కుట్టేసుకొని ఇప్పుడైతే మొత్తం చుట్టూ కుట్టేసుకోండి. లైనింగ్కి ఒరిజినల్కి మొత్తం చుట్టూ కుట్టేసుకోండి. ఎందుకంటే మనకు కుట్టుకునేటప్పుడు వేరు వేరు ఉండద్దు, ఒకటే ఉండాలి. అందుకే కుట్లు అయితే కంపల్సరీ వేసుకోవాలి. గమ్ముంటే అతుకు పెట్టండి, లేదా స్టిచ్ చేసుకోండి. ఇక మన కోసం కాబట్టి అందుకే రిస్క్ తీసుకోలే, కుడితే అయిపోతుంది కదా అని కుట్టేసుకున్నా నేను.
ఎక్స్ట్రా క్లాత్ అయితే మొత్తం కట్ చేసుకోండి చుట్టూ ఈ విధంగా మొత్తం కట్ చేసుకోండి. టూ సైడ్స్ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. అయితే బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా గల్ల చుట్టూ ఇలా స్టిచ్ చేసుకొని ఒక పాదం అంతా ఖర్చుతో కుట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కట్ చేసుకోండి, తింపేసుకోండి, సరిపోతుంది.
ఇట్లా అయితే మూలలు కట్ చేసుకొని తిప్పేసుకోండి చాలా జాగ్రత్తగా, ఎందుకంటే మనకు థ్రెడ్ అనేది కట్ అయితే ఇబ్బంది అవుతుంది మళ్ళీ. ఇట్లయితే కట్ చేసుకోండి, తిప్పేసుకుని మీదికెళ్ళి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లయితే నీట్గా అనగటట్టు కేర్ఫుల్గా కుట్టుకోరి జాగ్రత్తగా, ఇలా వీడియోలో చూపెడుతున్న విధంగా. అర్థమవుతుందని అనుకుంటున్నా. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవ్వరు చూసినా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇట్లయితే స్టిచ్ చేస్తున్నా చూడండి. ఇదైతే మొత్తం చుట్టూ కుట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోండి. నేనైతే మధ్యలో నుంచి డాట్స్ కోసం త్రీ ఇంచెస్ అన్న ఫోర్ ఇంచెస్ అన్న పెట్టుకోండి, సరిపోతుంది మనకు. హైట్ కూడా మీకు కావాలంటే త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు, ఫోర్ పెట్టుకోవచ్చు, మీకు ఎంత కావాలో అంత పెట్టుకోండి. మన సెవెన్ ఇంచెస్ కదా, సెవెన్ ఇంచెస్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే అటు త్రీ ఇంచెస్ ఇటు త్రీ ఇంచెస్, లేదా అటు ఫోర్ ఇంచెస్ ఇటు ఫోర్ ఇంచెస్ వస్తుంది. ఆ ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకొని అయితే ఇలానైతే స్టిచ్ చేసుకోండి. ఇదైతే ఫ్రంట్ పార్ట్ మనకు, బ్యాక్స్ కూడా ఇలానే చేసుకోండి, ఇలానే స్టిచ్ చేసుకోండి. చాలా సింపుల్, మిషన్ ఉండాలి కానీ ఈజీగా ఏదనుకుంటే అది కుట్టుకోవచ్చు. తర్వాత జాయింట్ చేసేద్దాం, ఇది అయిపోతుంది. తర్వాత హ్యాండ్స్, తర్వాత కుచ్చిళ్ళు పెప్లం టాప్కి జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లనైతే షోల్డర్స్ టూ జాయింట్ చేసుకోండి, రెండు స్టిచ్చెస్ వేసుకోండి. రెండు రెండు పడితే మనకు స్టిఫ్గా ఉంటుంది. డబల్ కుట్టు అయితే ఖచ్చితంగా వేసుకోండి. ఇప్పుడైతే హ్యాండ్స్ హ్యాండ్స్కి అయితే ఇలా లాస్ట్కు చిన్నగా ఫోల్డింగ్ చేసుకొని అయితే స్టిచ్ చేసుకోండి, ఇలా నీట్ ఫినిషింగ్ కోసము అంతే. ఇంకో సైడ్ కూడా ఇలానే స్టిచ్ చేసుకోండి, టూ సైడ్స్ ఇలానే స్టిచ్ చేసుకోండి. నేను ఒకటే హ్యాండ్ చూపెడుతున్నా, ఎందుకంటే వీడియోలో ఎంత ఎక్కువ అవుతుంది కాబట్టి ఇలా చూపెడుతున్నా, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరు చూసినా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వన్ ఇంచ్ అన్న టూ ఇంచెస్ అన్న మీదికి క్లాత్ని ఫోల్డ్ చేసుకోండి. ఇలానైతే మళ్ళీ ఫోల్డ్ చేసి వన్ ఇంచ్ అంతా సైడ్కి కుట్టేసుకోండి. దాని పక్క పొంటే మళ్ళీ ఒక పావు ఇంచ్ అంతా కుట్టేసుకోండి, ఎందుకంటే మనకి ఎలాస్టిక్ పెట్టేటందుకు. నేను ఎలాస్టిక్తోని కూడా మళ్ళీ వీడియో పోస్ట్ చేసిన ఆల్రెడీ, ఇది అర్థం కాకపోతే అందులోకి వెళ్ళి చూడండి, ఆ వీడియో క్లియర్గా అర్థమవుతుంది. ఇలానైతే ఒక పిన్ తీసుకొని ఎలాస్టిక్ పెట్టి దాన్ని అల్లకు పెట్టుకోవాలి. ఎలాస్టిక్ అనేది ఇలా వీడియోలో చూపెడుతున్న విధంగా మెల్లమెల్లగా పెట్టుకోండి ఎలాస్టిక్ అనేది.
ఇట్లనైతే పిన్తోని ఎలాస్టిక్ పెట్టుకోండి. వీడియోలో చూపెడుతున్న విధంగా మెల్లమెల్లగా పెట్టుకోండి. ఎలాస్టిక్ను కూడా మనకు పెట్టుకునేటప్పుడు కూడా మెల్లగా పెట్టుకోవాలి. మనం దాన్ని కొంచెం ఇగ్గేటప్పుడు కూడా మెల్లగా ఇగ్గుకోవాలి ఎలాస్టిక్ అనేది. ఒకసారి పిన్ అందులో ఇరికిందనుకో, అందులోనే స్ట్రక్ అయిందనుకో మనకి ఇబ్బంది అవుతుంది, మళ్ళీ కుట్టిప్పాలి అవన్నీ తీయాలంటే. సో పెట్టుకునేటప్పుడే లేట్ అయినా పర్లేదు కానీ మెల్లమెల్లగా పెట్టుకోండి. ఇంకో సైడ్ కూడా ఇలానే పెట్టుకోండి, ఇలానే కుట్టుకొని ఇలానే ఎలాస్టిక్ పెట్టుకోండి. అర్థమవుతుందని అనుకుంటున్నా. ఇలానైతే మొత్తం ఎలాస్టిక్ని పెట్టుకొని ఇలానైతే తీసుకోండి. మొత్తం లాస్ట్కి ఒక పిన్ను పెట్టుకోండి, ఎలాస్టిక్ అనేది మళ్ళీ లోపలికోకుండా. ఇప్పుడైతే పైకి చిన్న చిన్న పఫ్స్ అనేటివి పెట్టుకోండి. పఫ్ కోసం అయితే మనం కట్ చేసుకున్నాం కదా, చిన్న చిన్న పఫ్స్ అనేటివి పెట్టుకోండి. చిన్న పఫ్స్ పెట్టుకుంటే మనకు లుకింగ్ కూడా మంచిగా ఉంటుంది. మనకు పఫ్ అనేది నీట్గా పెట్టుకోవాలి, అప్పుడే మనకు స్టిచ్చింగ్కి అయినా కానీ మనం పెట్టుకున్న పఫ్కి అయినా కానీ లుక్ వస్తుంది. మనం ఆగమాగం పెట్టుకుంటే అదేం లుక్ ఉండదు ఆ పఫ్ అనేది. టైం తీసుకున్నా పర్లేదు కానీ చిన్న చిన్నగా మంచిగా పెట్టుకోండి. స్క్రూ డ్రైవర్ ఉంటే స్క్రూ డ్రైవర్, లేదా హ్యాండ్తో అయితే హ్యాండ్తో, లేదా మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే దాంతో పెట్టుకోండి. ఇలానైతే పెట్టుకోండి చిన్న చిన్న. ఇంకో సైడ్ కూడా ఇలానే పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. ఇలానైతే వచ్చింది మనకు హ్యాండ్, ఇలా అయితే అయింది. అర్థమవుతుందని అనుకుంటున్నా. ఇలానైతే కట్ చేసుకోండి. ఎక్స్ట్రా ఏమన్నా క్లాత్ ఉంటే కట్ చేసుకోండి. ఇలానైతే వచ్చింది హ్యాండ్ మనకు కంప్లీట్ హ్యాండ్.
ఇక్కడ ఒక క్లిప్ మిస్ అయింది. మనకు ఫ్రంట్ పార్ట్కు హ్యాండ్స్కు లోతు అనేది తీసుకోవాలి, ఖచ్చితంగా లోతు అనేది తీసుకోవాలి. ఆ క్లిప్ అనేది మిస్ అయింది, కొద్దిగా అంత లోతు తీసుకోండి. ఆ క్లిప్ అనేది మిస్ అయింది, స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే అర్థం కాదు. కొంచెం అంతా తీసుకోండి లోతు అనేది. ఇట్లనైతే స్టిచ్ చేసుకోండి. హ్యాండ్ మొత్తం జాయింట్ చేసుకోండి టూ సైడ్స్. ఇక్కడ మీకు కనిపించట్లేదు కానీ బాగుంది మనకు క్లాత్ అనేది బుట్టలాగా మంచిగా ఉంది. హ్యాండ్ కూడా రెండు అయితే జాయింట్ చేసుకోండి, టూ సైడ్స్ వేసుకోండి, రెండు రెండు కుట్లు వేసుకోండి. తెలుసు కదా మీకు ఎట్లాగో, స్టిచ్చింగ్ రాని వాళ్ళకైతే తెలియదు. ముందు దానికి కూడా ఇట్లనే స్టిచ్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా తింపుకొని మళ్ళీ అదే విధంగా స్టిచ్ చేసుకోండి. టూ సైడ్స్ కూడా ఇలానే జాయింట్ చేయండి. లోత్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. నాకు వీడియో క్లిప్ అనేది మిస్ అయింది, సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఇదే విధంగా టూ సైడ్స్ వేసుకొని స్టిచ్ చేసుకోండి. రెండు రెండు కుట్లు అయితే ఖచ్చితంగా వేసుకోండి, అప్పుడే మనకు కుట్ట అనేది స్టిఫ్గా ఉంటుంది, మనకు స్టిఫ్గా ఆగుతుంది క్లాత్ అనేది.
రెండు రెండు కుట్లు అయితే ఖచ్చితంగా వేసుకోండి, అప్పుడే మనకు స్టిఫ్ ఉంటుంది. ఇలా ఈ విధంగా అయితే ఇంకో సైడ్ కూడా వేసుకోండి. చూడండి మనకు పఫ్ అనేది ఎంత నీట్గా వచ్చినాయో. అండ్ ఇంకో సైడ్ కూడా సేమ్ అలానే వేసుకోండి వీడియోలో చూపెడుతున్న విధంగా. అయితే body part right side bottom part పెట్టి మళ్ళీ బాటమ్ పార్ట్ కూడా రైట్ సైడ్ ఉండాలి. రాంగ్ సైడ్ రాంగ్ సైడ్ ఉండాలి, రైట్ సైడ్ రైట్ సైడ్ ఉండాలి. బాటమ్ పార్ట్ అయితే బాడీ పార్ట్ మీద పెట్టి ఇలా చిన్న చిన్న కుచ్చులు పెట్టుకోర్రి. చిన్న చిన్న కుచ్చులు పెట్టుకొని అయితే ఒక పావు ఇంచ్ అంత హాఫ్ ఇంచ్ అంతనైతే కుట్టేసుకోర్రి, సరిపోతుంది మనకు. ఇలా చిన్న చిన్న కుచ్చులుగా అద్దు అని అనుకుంటే పెద్దగా అయినా పెట్టుకోవచ్చు. మీ దగ్గర స్క్రూ డ్రైవర్ ఉంటే స్క్రూ డ్రైవర్తో పెట్టుకోండి, లేదా మనం నార్మల్గా కుట్టేసుకొని గ్యాదరింగ్ ఫ్రిల్స్ లాగా కూడా పెట్టుకోవచ్చు. థ్రెడ్ని లాగితే మనకు చిన్న చిన్న కుచ్చులు అనేటివి వస్తాయి, అలా కూడా పెట్టుకోవచ్చు. లేదా పిన్ పెట్టుకొని అయినా కానీ గ్యాదరింగ్ ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు. పిన్ అనేది ఆ టంచన్లో పెట్టుకుంటే మనకు గ్యాదరింగ్ ఫ్రిల్స్ అనేది వస్తాయి. అది కూడా నేను వీడియో పెట్టిన చూడండి, ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే. ఇలా మొత్తం కుచ్చులు చిన్న చిన్నగా పెట్టుకోవాలి. కుచ్చు అనేది ఎలా పెట్టుతున్నానో క్లియర్గా చూడండి. ఆల్రెడీ బ్యాక్ సైడ్కి ఇలా పెట్టేశాను. ఇది ఇంకో సైడు, ఫ్రంట్ సైడు ఇదే విధంగా పెట్టుకోండి. టూ సైడ్స్ చూపెడితే మనకు లెంగ్త్ ఎక్కువ అవుతుందని నేనైతే ఒకటే సైడ్ చూపెడుతున్నా. ఇంకో సైడ్ కూడా ఇలానే పెట్టుకోండి ఇదే విధంగా. స్టిచ్ చేసుకునేటప్పుడు ఫినిషింగ్ నీట్గా ఇవ్వాలి. ఫినిషింగ్ నీట్గా ఉంటేనే మనకు కస్టమర్స్ మంచిగా వస్తారు. అయితే మొత్తం నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ డబుల్ కుట్టేసుకోర్రి, ఎందుకంటే మనకు స్టిఫ్గా ఉండాలి కాబట్టి డబుల్ స్టిచ్ అనేది వేసుకోండి. మనకి ఎప్పుడైనా కానీ ఏదైనా బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ ఏదైనా కానీ కుట్టేటప్పుడు మనకు ఫినిషింగ్ నీట్గా ఉంటేనే కస్టమర్స్ అనేది మన దగ్గరికి వస్తారు. మనకి ఫినిషింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఇలా జాయింట్ చేసుకోవాలి. మనం ఎక్కడికైతే మీ లూజ్ ఎంత ఉందో అంత మార్క్ చేసుకొని స్టిచ్ చేసుకోవడమే. కింది వరకు అలానే స్టిచ్ చేసుకోవాలి. మన ఆర్మ్ రౌండ్
కింద నడుము దగ్గర అంతా బాడీ పార్ట్ అంతా సమానంగా చూసుకుంటూ కింది దాకా స్టిచ్ చేసుకోవడమే అంతే. మీకు ఎంత కావాలనో అంత మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఏమైనా లూజ్ ఉంటే తర్వాత మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదే విధంగా నేను బాటమ్ పార్ట్కి అయితే లైనింగ్ ఏం వేయలేను, ఓన్లీ బాడీ పార్ట్కి వేసిన. ఇలానైతే మొత్తం స్టిచ్ చేసుకోండి. టూ సైడ్స్ ఇలానే స్టిచ్ చేసుకోండి. ఇదే విధంగా ఎక్స్ట్రా ఏమన్నా క్లాత్ ఉంటే కట్ చేసుకోండి. ఎక్స్ట్రా చిన్న చిన్న ఏమన్నా ఎక్కువ తక్కువ క్లాత్ ఉంటే కట్ చేసుకోండి, నీట్గా ఉంటుంది మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల అర్థమవుతుందని అనుకుంటున్నా. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇలానైతే వచ్చింది టాప్ మనకు చాలా బాగా వచ్చింది. నాకైతే మంచిగా నచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా మనకు సూపర్ ఉంది. ఈ ఫ్యాబ్రిక్ అయితే నేను meeshoలోనే తీసుకున్నా. మీకు ఎవరికన్నా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ ఇస్తా, వెళ్ళి చూడండి. వెళ్ళి నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఇలా అయితే వచ్చింది మనకు ఫైనల్ అవుట్పుట్ టాప్ అయితే. కుచ్చులు కూడా చూడండి మనకి ఎంత బాగా వచ్చినాయో ఫ్రిల్స్ అనేటివి. ఇదైతే బ్యాక్ సైడ్ మంచిగా వచ్చింది, నాకైతే చాలా బాగా నచ్చింది. బ్యాక్ సైడ్ నేను హై నెక్ ఏం పెట్టలేను, నార్మల్గానే పెట్టిన. ముందే కొంచెం హై నెక్ పెట్టుకున్నా. ఇలా అయితే వచ్చింది. పఫ్ అయినా కానీ మనకి ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఇలా అయితే వచ్చింది మనకు టాప్ ఫైనల్ లుక్. ఇదైతే మనకు స్క్రంచ్ కోసం చెప్తున్నా. హ్యాండ్ స్క్రంచ్ త్రీ ఇంచెస్ తీసుకుంటున్నా లెంత్ అయితే. హైట్ వచ్చేసి మీరు ట్వంటీ అయినా తీసుకోవచ్చు, ఫిఫ్టీన్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఫిఫ్టీన్ తీసుకున్నా, సరిపోతుంది మనకు. ఇలానైతే తీసుకొని కట్ చేసుకోండి. మీకు ఎంత పెద్దగా కావాలనుకుంటే మీరు అంత పెద్దగా తీసుకోండి. స్క్రంచ్ అనేది మనకు పెద్దగా తీసుకుంటే కొంచెం మనకు లెంత్ అనేది మంచిగా దగ్గర దగ్గర కుచ్చుల్లాగా వచ్చి మంచిగా కనబడుతుంది స్క్రంచ్ అనేది. నేను ఫిఫ్టీన్ తీసుకుంటున్నా, సరిపోతుంది ఎనాఫ్. ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోండి. లాస్ట్కు ఒక పావు ఇంచ్ అంత లోపలికి స్టిచ్ చేసుకోర్రి, కుట్టు అనేది వేసుకోండి. ఇదే ఈ విధంగా దాన్ని రివర్స్ తీయండి. ఆ స్క్రంచ్ని మనకు ఇట్లా రివర్స్ తీయాలి. ఈ విధంగా రివర్స్ తీసి అందులోకి ఎలాస్టిక్ పెట్టుకొని మనం కుట్టేసుకోవాలి, అంతే, ఏం లేదు. స్క్రంచ్ స్క్రంచి బౌ ఇలా అయితే రెడీ చేసుకున్న తర్వాత ఇందులోకి ఎలాస్టిక్ పెట్టుకోవాలి. వీడియోలో చూపెడుతున్న విధంగానైతే ఎలాస్టిక్ ఒక పిన్తోనైతే పెట్టుకోండి. మొత్తం మీరు ఎంత తీసుకుంటారో, ఎంత హైట్ అయితే తీసుకుంటారో అంత మొత్తం పెట్టుకొని ఒక స్టిచ్ చేసుకోండి. అయితే మొత్తం వేసుకున్న తర్వాత ఎలాస్టిక్ మీద మనం రఫ్ వేసుకోవాలి. రఫ్ వేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఎలాస్టిక్ మొత్తం కట్ చేసేయండి, లేదా లోపలికంటే అయిపోతుంది, లోపలికంటే సరిపోతుంది. ఇలా వీడియోలో చూపెడుతున్న విధంగా మొత్తం ఎలాస్టిక్ని లోపలికని దాన్ని మొత్తం సెట్ చేసుకొని దాని మీదకి వెళ్ళి ఒక స్టిచ్ చేసుకుంటే అయిపోతుంది. అంతే, మనకు స్క్రంచీ బౌ రెడీ అయిపోతుంది, సింపుల్. ఇలా మొత్తం నీట్గా లోపలికి అనుకుంటూ అక్కడ ఒక స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు మనకు అక్కడ సెట్ చేసుకున్నాం కదా, అక్కడ ఒక స్టిచ్ చేసుకోండి. అక్కడ స్టిచ్ చేసుకుంటే మన క్లాత్ అనేది అక్కడ రఫ్ వేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది, ఎలాస్టిక్ కూడా మనకు కనబడదు. ఇలా వీడియోలో చూపెడుతున్న విధంగా ఒక two two three times rough వేసుకోండి. చూడండి మనకు స్క్రంచీ బౌ ఎంత బాగా వచ్చిందో, లుక్ కూడా ఎంత బాగుందో చూడండి. ఇలా ఎక్స్ట్రా ఏమన్నా దారాలు ఉంటే కట్ చేసుకోండి. ఇప్పుడైతే నేను హ్యాండ్కి వేసుకొని చూపెడతాను మీకు అందరికీ అర్థమయ్యే విధంగా. చూడండి మనకు లుక్ అనేది ఎంత బాగా వచ్చిందో, స్క్రంచీ బౌ చూడండి.
కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.